సత్య వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న ఆ కాళీగాడు వచ్చి ఇబ్బంది పెట్టాడంట, ఇంకా మీ అల్లుడు వెళ్ళి ఆ కాళీగాడితోనే గొడవ పడ్డాడు కదా, అందుకే కాళీగాడు వచ్చి ఇబ్బంది పెట్టాడు కదా, మీ అల్లుడు బాగోతాలేమి మీరు నాకు చెప్పలేదు, మళ్ళీ మీ అల్లుడు గురించి ఎక్కడ నాకు చెప్తే తన రౌడీయిజం భయపడుతుందనే కదా, నాకు బయటపడుతుందని కదా నాకు చెప్పలేదు అని అలా సత్య వాళ్ళ అమ్మ నాన్నని తిడుతూనే ఉంటుంది. అప్పుడు వెంటనే వాళ్ళ అమ్మ ఇలా చెప్తుంది, చూడమ్మా ఖాళీ వచ్చిన విషయం, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న విషయం అసలు అల్లుడు గారికి తెలియనే తెలియదు, కానీ ఎవరు చెప్పారో ఎలా చెప్పారో కానీ తెలిసింది. తెలిసిన తర్వాత అల్లుడు గారు వెళ్ళి ఆ ఖాళీగాన్ని కొట్టి వాడిని లాక్కొచ్చి సంధ్య కాళ్ళ మీద పడేసి క్షమాపణలు చెప్పాడమ్మ. దీంట్లో అల్లుడు గారి తప్పేమీ లేదు, అసలు ఆ ఖాళీకి అల్లుడికి ఇన్ని రోజులు పరిచయమే లేదు, మా కారణంగా ఇప్పుడు ఖాళీతో అల్లుడు గారు గొడవ పడ్డారు, మా కోసం నాకు బాధ్యత లేదా అని చెప్పేసి మాట్లాడారు అని ఆ రోజు జరిగిన విషయం అంతా సత్యకి వాళ్ళ అమ్మ నాన్న చెప్తారు. ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటి సత్య అయితే క్రిష్ గురించి అన్నీ తెలుసుకుంటూ సత్య ఇంకా క్రిష్కి దగ్గర అవుతూ ఉంటుంది. ఇంకా క్రిష్ గురించి ఆలోచిస్తూ అలా నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. Please do subscribe.